మేడ్చల్ జిల్లా షామీర్పేట మండలం అలియాబాద్ గ్రామంలో పీఎం కిసాన్ యోజన పథకంలో రైతులకు ఈకేవైసీ అప్డేట్ చేసుకుని వారికి అందించాల్సిన వసతులు అందరికీ అందేలా కార్యక్రమం నిర్వహించారు. ఎవరైనా గ్రామస్తులు గతంలో లబ్ధుల్ పీఎం కిసాన్ యోజన పథకం ద్వారా ఎవరైతే లబ్ధి పొందారో గత పద్నాలుగో విడత నుండి లబ్ధి పొందని వారి కోసం నిర్వహిస్తున్నట్లుగా అధికారి రమేష్ తెలిపారు. అధికారులందరూ ఇక్కడ రైతులకు సేవ చేసేందుకు అందుబాటులో ఉన్నారని అన్నారు. ఈకేవైసీ పోస్ట్ ఆఫీసులో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి గ్యాస్ కు సబ్సిడీ ఏదైతే లభిస్తుందో అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడుతుందని ప్రతి ఒక్కరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకొని తమకు సహకరించగలరని వ్యవసాయ అధికారి రమేష్ తెలిపారు.
అలియాబాద్ గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో భాగంగా పీఎం కిసాన్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకం కింద ఇదివరకు లబ్ధి పొంది ఈ మధ్యలో వివిధ కారణాలతో అనగా ఈకేవైసీ లేకున్నా కానీ, బ్యాంక్ అకౌంట్తోని ఆధార్ సీడింగ్ లేకున్నా కానీ మొన్న పద్నాలుగో విడత వరకు అందరికి కూడా డబ్బులు వేయడం జరిగింది. పదిహేనో విడత నుంచి ఆధార్ సీడింగ్ మరియు ఈకేవైసీ కంప్లీట్ ఉంటేనే వాళ్ళకు డబ్బులు వేస్తున్నారు. మిగతా వారికి డబ్బులు ఆగిపోయినాయి. కాబట్టి ఈ ఉద్దేశంతో ఈ గ్రామ సభకు అలియాబాద్ గ్రామ ప్రజలందరూ ఇక్కడ వాళ్లకు ప్రజాపాలన దరఖాస్తులు ఇవ్వడానికి వస్తున్నారనే ఉద్దేశంతో post office G P O post office నుంచి ఇక్కడే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించడానికి పోస్ట్ ఆఫీస్ సభ్యులు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు నేను చదివిన పేర్లే కాకుండా ఇంకా పిఎం కిసాన్ డబ్బులు రాని వారు, ఇదివరకు వచ్చి రాని వాళ్ళు, కొత్త వారు కాదు, ఇదివరకు వచ్చి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు ఇక్కడ పిఎంకి మన పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అకౌంట్ మనకి ఇక్కడే కార్డు కూడా ఇష్యూ చేస్తారు. కార్డు ద్వారా డబ్బులు తీసుకోవచ్చు. Savings account three hundred rupees కడితే వాళ్ళు సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తారు. దీనికే కాదు, ఇది పిఎం కిసాన్ దానికే కాదు, వీరికి డైరెక్ట్ బెనిఫిట్ వచ్చే గ్యాస్ గ్యాస్ డబ్బులు కానీ, ఇతర సెంట్రల్ గవర్నమెంట్ సివిల్ సప్లై కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చే కానీ, స్టేట్ గవర్నమెంట్ ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ వచ్చే ఏ డబ్బులైనా కూడా ఈ అకౌంట్లో పడతాయి. వాళ్ళు వాళ్ళ గ్రామంలో ఉన్న పోస్ట్ ఆఫీస్లోనే డబ్బులు తీసేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశంను ఈ అలియాబాద్ గ్రామంలోని రైతులందరూ ఉపయోగించుకోగలరని ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ షామీర్పేట తరఫున తెలియజేస్తున్నాను. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.